శనివారం అంటే వెంకటేశ్వర స్వామికి ఎందుకు ఇష్టమో తెలుసా? హాయ్, హలో, నమస్తే, welcome to Sri Manideepeswari channel. ఈరోజు నేను మీకు ఒక మంచి అద్భుతమైన శ్రీ వెంకటరమణుని క్షేత్రం గురించి నాకు తెలిసిన పరిజ్ఞానంతో మీకు అన్ని విషయాలు మీతో పంచుకుంటున్నానండి. మనము అన్ని విషయాలు తెలుసుకొని మొత్తము అంటే ఏది మిస్ కాకోకుండా తెలియజేయాలని నేను అంతా గ్యాదర్ చేసి మీతో ఈ వీడియోని షేర్ చేసుకుంటున్నాను. ఈ ఇది ఈ క్షేత్రం వచ్చేసి తొలి గడప కడప. తొలి గడప అని ఎట్లొచ్చింది, కడపకి తొలి గడప అనేది ఎట్లొచ్చింది పేరు అంటే, వెంకటేశ్వర స్వామి ఇక్కడ ఫస్ట్ అడుగెట్టాడనమాట. అందుకనేసి ఈ గడ గడప అనేసి వచ్చింది. ఎవరైనా తిరుమలకి వెళ్ళాలి అని అనుకుంటే పూర్వం కానీ ఇప్పుడు కానీ ఫస్ట్ ఈ దేవుని కడప ఈ వెంకటేశ్వర స్వామిని దర్శించుకొని మళ్ళీ తిరుమల వెంకటరమణుని దర్శించుకోవాలని అంటారు. అలాగే అందరూ వెళ్తూ ఉంటారు ఆనవాయితీ కూడా. ఇది అలా రామేశ్వరం వెళ్ళడానికి, కాశీ వెళ్ళడానికి ఈ దారి నుంచే రహ పెద్ద హైవే రోడ్లు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఇక్కడ దర్శించుకొని వెళ్తారు. ఇప్పుడు ఇది పడమర పశ్చిమాన ఉంది కాబట్టి ఈ గుడి ఈ క్షేత్రము దేవుని కడపగా పేరు పొందిందన్నమాట. ఇక్కడ వె ఎందుకు వెంకటేశ్వర స్వామి ఇక్కడికి వచ్చారు అనేది ఈ ఇతిహాసాన్ని మనం గమనించినట్లయితే, ఇక్కడ స్వామివారు కృపాచార్యుడు అనే ఒక పురోహితుడు అన్నీ పుణ్యక్షేత్ర దర్శనానికే వెళ్తూ ఉంటాడు. దక్షిణాది రాష్ట్రాలు, ఉత్తరాది రాష్ట్రాలకి వెళ్తూ ఉంటాడు. మధ్యలో ఇక్కడ ఈ దేవుని కడపలో ఇది హనుమత్ క్షేత్రం అన్నమాట. ఇక్కడ ఆంజనేయ స్వామి కొలువై ఉంటాడు. ఈ పెద్ద ప్రాంగణం, ఈ గుడి అంతా చాలా పెద్ద ప్రాంగణం అన్నమాట. వస్తూనే పెద్ద రాజగోపురంతో పెద్ద ప్రాకారంతో ఇది ఉంటుందన్నమాట. ఎదురుగానే స్వామివారి పాదాలు నిలవై ఉంటాయి. ఈ స్వామివారి పాదాలకు మన తల జోడించి మొక్కుకొని మన ఏవైనా ఉన్నా ఆయనకు విన్నపించుకున్నామంటే ఇంకా స్వామిని మనము స్వామి నిజ పాదాలని తాకినంత అనుభూతి కలుగుతుందన్నమాట. అలాగైపోయాక పక్కన ఎడమవైపున అలా వేప చెట్టు కింద నాగమూర్తులు కొలువై ఉంటారు. అలాగే రావి చెట్టు కిందన విఘ్న వినాయకుడు కొలువై ఉంటాడు. విఘ్న వినాయకునికి పక్కనే ఆండాళ్ అమ్మవారు ఉంటుంది. ఈ ఆండాళ్ అమ్మవారి దగ్గర మన కోరికలు చెప్తే స్వామివారికి విన్నపిస్తుందన్నమాట. ఇక్కడ గరుడ ఆళ్వారు కొలువై ఉన్నారు. స్వామికి ఎదురుగా చిన్న గోపురం గుడిలో.
ఇలా స్వామివారి ఇది మండపం. ఇక్కడ కొద్దిసేపు మనం కూర్చొని ధ్యానం చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ నృత్యం చేసే గణపతి కూడా ఉన్నాడనమాట ఈ స్తంభాల యొక్క శిల్పాలలో అన్నమాట. ఇలా ప్రతి శనివారము ఇక్కడ భోజనాలు అన్నీ అరేంజ్ చేస్తారు స్వామివారి టీటీడీ ఆధ్వర్యంలో ఈ గుడి ఉంది కాబట్టి. ఇప్పుడు మనం శనివారమే ఎందుకు శ్రీ వెంకటేశ్వర స్వామికి ఇష్టము అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకు అంటే శనివారం రోజే ఓంకారము శనివారం రోజే ప్రభవించిన రోజు అన్నమాట. అలాగే వెంకటేశ్వర స్వామి శ్రీ మహాలక్ష్మిని తన వక్షస్థలాన నిలిపిన రోజు కూడా శనివారమే. శ్రీనివాసుడు సుదర్శనం పుట్టినరోజు శనివారమే. శ్రీనివాసును ఆలయ ప్రవేశం చేసిన రోజు శనివారమే. అలాగే ప్ర శ్రీనివాసుడు భక్తులకి మొట్టమొదటిసారి దర్శనమిచ్చిన రోజు శనివారమే. అలాగే తొండమాన్ చక్రవర్తికి శ్రీనివాసుడు కలలో తన గుడికి నిర్మాణం చేయమని ఆజ్ఞాపించింది శనివారం రోజే. శని శ్రీనివాసుని భక్తి శ్రద్ధలతో ఎవరు పూజిస్తారో వాళ్ళకి ఎటువంటి ఇబ్బందులు కలిగించనని శనేశ్వర స్వామి వాగ్దానం చేసిన రోజు కూడా శనివారమే అన్నమాట. అలాగే శ్రీనివాసుడు పద్మావతి దేవిని వివాహమాడి వా చేసుకున్న రోజు కూడా శనివారమే. అందుకే వెంకటేశ్వర స్వామికి శనివారం అంటే చాలా ప్రీతికరమైన రోజు అన్నమాట. అలాగే మనము ఇలా ఇవి ఈరోజు శని త్రయోదశి కారణంగా అందులోనూ శ్రీవారి తెప్పోత్సవాలు వైక వైశాఖ మాసంలో జరుగుతాయి కాబట్టి ఈ త్రయోదశి రోజు మూడు రోజులు ఆ పుష్కరిణికి మూడు ప్రదక్షిణలు చేసి తెప్పోత్సవాలు జరుపుతారు. అలాగే తర్వాత రోజు ఐదు ప్రదక్షిణలు చేసి తెప్పోత్సవాలు, అలాగే పౌర్ణమి రోజు పెద్దగా చా తొమ్మిది ప్రదక్షిణలు చేసి తెప్పోత్సవాలు జరుగుతాయన్నమాట. ఇలా స్వామివారికి ఈ వైశాఖ మాసంలో తెప్పోత్సవాలు జరుగుతాయి. ఈ కడప దేవుని కడప క్షేత్రాన్ని అన్నమయ్య మహాభక్తుడు, వెంకటేశ్వర మహాభక్తుడు, అన్నమయ్య కీర్తన పితామహుడు అయిన శ్రీ దేవదేవునికి ప్రియమైన భక్తుడైన అన్నమయ్య ఈ క్షేత్రాన్ని సందర్శించి పన్నెండు కీర్తనలు ఇక్కడ రచించారనమాట. అందులో ఒక కీర్తనని నేను మీకు ఇక్కడ డిస్ప్లే చేశాను. అది ఏమిటి అంటే, కాదనుకు నా మాట కడపరాయ, నీకు గాదె ఓసే వలపుల కడపరాయ, కలదాననే నీకు గడపరాయ, ఓ కలికి శ్రీ వెంకటాద్రి కడపరాయ అని స్వామిని స్తుతించాడనమాట. ఇక్కడికి ఒక పెద్ద ఆవిడైతే వాళ్ళ కొడుకుకి జాబ్ వచ్చిందని చెప్పేసి నూట పది ప్రదక్షిణలు చేస్తుందన్నమాట. అలా ఆయాసపడుతుంది, చేస్తుందన్నమాట. ఆమెను చూసి చాలామంది ఇన్స్పైర్ కావాలి. అంటే భక్ స్వామి నెరవేర్చా అనుకున్నది ఆమె నెరవేర్చాడు. ఆమె ఆమె తన మొక్కుబడిని చెల్లించుకుంటుందన్నమాట. చాలామంది జనాలు వచ్చారు. మేము బాగా స్వామిని దర్శించుకొని మేమేదో చేయాలనుకునే పూజ చేసేసి హ్యాపీగా స్వామిని దర్శించుకొని భోంచేసుకొని స్వామివారి ప్రసాదాన్ని చాలామంది ఏం తింటావు ఇట్లా అట్లా అని కొద్దిగా గ గర్వంగా ఉండేవాళ్ళు తినరు. కానీ దేవుని ప్రసాదము మనకు దొరికింది అంటే అది స్వామి కరుణ మన మీద ఉంది అనుకొని మనం దాన్ని కళ్ళకు అద్దుకొని తృప్తిగా భోంచేయాలన్నమాట. ఇలా దర్శనం అయిపోయాక స్వామి మండపంలో అలా చల్లగా కొద్దిసేపు కూర్చొనేసి మళ్ళీ తిరుగు ప్రయాణం పట్టాం. ఎండ అయినా కూడా స్వామివారి పుష్కరిణి పక్కనే ఉంది, చాలా బాగుంటుంది. ఇక్కడ వసతి గృహాల గదులు కూడా ఉన్నాయి. అంటే అక్కడ పెళ్ళి కళ్యాణోత్సవాలు ఇవన్నీ జరుపుకోవడానికి, కేశఖండన ఉత్సవాలు జరుపుకోవడానికి. అలాగే ఇక్కడ అన్నిటికీ కట్టడి ఉంటుంది. కళ్యాణం జరుపుకోవాలంటే ఇంత డబ్బులు కట్టడి అనేసి అది వీడియోలో ఉంది, మీరు చూసి చూడొచ్చు. అలాగే ఇక్కడ మంచి ప్యూరిఫైడ్ డ్రింకింగ్ వాటర్ కూడా ఫెసిలిటీ ఉందన్నమాట. చాలా అద్భుతంగా ఈ పూర్వము మన పూర్వం నుంచి వచ్చిన రాజుల కాలం నాటి ఇది చాలా పురాతనమైనది అన్నమాట. కృపాచార్యుడు అని చెప్పాను కదా, ఆయన ఈ పుణ్యక్షేత్ర దర్శనాలకు వెళ్తూ ఇక్కడ ఈ హనుమత్ క్షేత్రం, ఈ వెంకటేశ్వర స్వామి వెనకాల హనుమంతుడు ఉంటాడనమాట. ఆయన క్షేత్రంలోకి వచ్చి ఆయన ఆగిపోతాడు. ఇంకా తిరుమలలో స్వామిని దర్శించుకుందాం అనుకుంటే వెళ్ళలేక తను సహకరించదనమాట తన ఆరోగ్యం. అప్పుడు స్వామివారిని స్వామిని దర్శనం కలగదే, నేను ఎక్కడికి రాలేకపోతున్నానని ఆర్తితో ఆయన అడిగినప్పుడు
అలా కృపాచార్యుడు బాధపడుతూ ఉంటాడనమాట. అప్పుడు ఆయన కాశీ వెళ్ళలేకపోతున్నాను, నేను ఇక్కడే నిలిచిపోయాను స్వామి అంటుంటాడు. అప్పుడు ఇప్పుడు తిరుమలకు వెళ్ళడానికి ఈ కొండలు అనేటివి పవిత్రమైన కొండలు. పశ్చిమం నుండి ప్రవేశ ద్వారం ఈ దేవుని కడప అన్నమాట. ఏంది అప్పుడే అయిపోయింది.
స్వామివారు ఆయన కృపాచారునికి సాక్షాత్తు దర్శనమిచ్చేసి, ఈ ఆంజనేయ స్వామి ముందరే నా విగ్రహాన్ని ప్రతిష్ఠించు, నేను ఇక్కడే ఉంటాను, తిరుమలకి రాలేని వాళ్ళు ఇక్కడ నుంచి దర్శించుకున్న తిరుమలకు వచ్చిన ఫలితం ఇస్తాను అంటారనమాట. Thank you for watching. Share, subscribe.